హలో గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రతి ఒక్క గార్డెనర్కి ఎదురయ్యే సమస్యనండి ఇది. బీరకాయలు చూసారు కదా, బీరకాయలైనా కాదు ఏవైనా పిందెలు చాలా బాగా వచ్చి అవి ఎదగకుండా పిందె స్టేజ్లోనే రాలిపోతున్నాయంటే పాలినేషన్ జరగట్లేదని అర్థం. కామన్గా పాలినేషన్ బటర్ఫ్లైస్, తుమ్మెదలు, తేనెటీగలతో జరుగుతూ ఉంటుంది. అలా జరగనప్పుడు మనం ఏం చేయాలి? మరి ఇలా పిందెలు పడి రాలిపోతున్నాయి కదా అనుకున్నప్పుడు మనం హ్యాండ్ పాలినేషన్ చేయొచ్చండి. ఫీమేల్ ఫ్లవర్ని మేల్ ఫ్లవర్ని ఐడెంటిఫై చేయాలి. చిన్నగా పిందెలాగున్న ఫ్లవర్ ఉంటుంది చూడండి, బీరకాయ లాంటిది ఇప్పుడు ఉంది కదా, అది ఫీమేల్ ఫ్లవర్. నార్మల్గా ఉన్న flower male flower. So male ఫ్లవర్ని మనం మొక్క నుంచి తీసేసి ఆ ఫీమేల్ ఫ్లవర్ పైన బీరకాయ లాగున్న దానిపైన పుప్పొడిని అద్దితే సరిపోతుందండి. పాలినేషన్ అనేది జరిగిపోతుంది, క్రాప్ అనేది చాలా చక్కగా వస్తుంది. మీ గార్డెన్లో కనుక ఇలాంటి సమస్య ఉంటే మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.